మీరు కేవలం అధికారులనే నిందించడం అంటే సబబు కాదు. ఎందుకంటే అధికారులలో అవినీతి పరులు ఉన్నారు, కాదనలేని సత్యం. కాకపోతే నిజాయితీగా నిబద్ధతగా పనిచేసే అధికారులు ఎవ్వరిని ఒక స్థానంలో ఉంచడు.
సార్ మా దగ్గర సుజాత గుప్తా మేడం అని ఉండే, ఆమె వచ్చినప్పుడు టకా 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 గవర్నమెంట్ భూములు ఏవైతే ఉన్నాయో కొన్ని భూములు ఇల్లీగల్గా ఏదైతే కన్స్ట్రక్షన్ చేసిందో అన్నీ కూలగొట్టేసింది. అట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలా. ఒక ఆఫీసర్ ఉంటే ఆ ఆఫీసర్కి బరువు బాధ్యతలు ఉంటాయి. ఆ బరువు బాధ్యతల పైనే వర్క్ చేయాలా. ఒక నాయకుని కింద, ఒకళ్ళు మంత్రుల కింద కాదు పనిచేయాల్సింది. మీ దగ్గర పవర్స్ ఉన్నప్పుడు ఆ పవర్స్ని పర్ఫెక్ట్గా ఉప ఉపయోగించండి. మీ పవర్స్ని ఉపయోగిస్తే, నేను ఏమంటా అంటే మీ పవర్స్ని ఉపయోగిస్తే మీరు ప్రజలని ప్రజలను కాపాడిన వాళ్ళు అవుతారు, మీ మీ డ్యూటీని కరెక్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇగోండి, అవినీతి చేసేటోళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైతే ఇప్పుడు నేను అన్న సు సుజాత గుప్తా గారు మంచి పని, ఇప్పుడు ఏడున్నారో కూడా తెలియదు. ఎందుకు పేరు ఎత్తినాను అంటే నిజాయితీగా పనిచేసినందుకే కదా. ఇప్పుడు అధికారులను ఎందుకు అంటున్నా అంటే అధికారుల దగ్గర ఉన్నంత పవర్స్ ఈవెన్ మినిస్టర్ దగ్గర కూడా ఉండదు.
మీరు ఎన్నటువంటి ఎన్ని ఎవరైతే ఓట్లు వేసి ఎన్నుకున్నారో మీ మీ తర మీ ప్రజలకు ప్రాతినిధ్యం మన మనం ఓట్లు వేసి గెలిపించిన మన కార్పొరేటర్లు, మన ఎమ్మెల్యేలు వీళ్ళు కదా రిప్రజెంట్ చేయాల్సింది, వీళ్ళు కదా వాళ్ళని గైడ్ చేయాల్సింది.
సార్ అస్సలు మెయిన్ క్యాండిడేట్లు కార్పొరేటర్లు ఎమ్మెల్యేలే దీంట్లో. ఎందుకు మెయిన్ క్యాండిడేట్లు వీళ్ళు అంటున్నా అంటే వీళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు, కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు కూడా ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టిన తర్వాత ఈ నాలుగు కోట్లు ఎవరు ఇవ్వాలా వాళ్ళకి?
ఎక్కడ ఖర్చు పెడుతున్నారు అంటారు?
ఎలక్షన్లా గెలవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఎలక్షన్లా గెలవడానికి ఖర్చు పెడుతున్నారు వాళ్ళు డబ్బులు.
ఎలక్షన్ టైంలో ఖర్చు పెడుతున్నారు.
టికెట్ కొనడానికి కూడా డబ్బులు ఖర్చు పెడుతున్నారు వాళ్ళు ఈరోజు ఈ ఈ కాలంలో. ఈ కాలంలో మళ్ళా ఆ రెండు కోట్లు మూడు కోట్లు ఎట్లా నేను సంపాదించుకోవాలనుకుంటున్నాను అంటే మళ్ళీ ఇట్లా కబ్జాలు, గవర్నమెంట్ భూములు కబ్జాలు చేస్తారు, అమ్ముకుంటారు, ఆ పైసలు మళ్ళీ డబుల్ చేసుకుంటారు వాళ్ళు. ఎలాంటి దాన్ని రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఏమన్నా అంటే ఆడ not to interfere ఉందని చెప్పి ఒక డైలాగ్ కొట్టేస్తారు.